Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఆరు పుట్టుక గుచి అవమానకరంగా మాట్లాడుతున్న మనోహరి చెంప పగలగొట్టడానికి రామ్మూర్తి చెయ్యెత్తి బెదిరిస్తూ ఉండగా బాగి కూడా ఆ మాటలు వినలేక పిడికిలి బిగించి వేలు చూపిస్తూ బెదిరించబోతుంది. కానీ మళ్ళీ రామ్మూర్తియే, మనోహరి ఏం మాట్లాడుతున్నా, నీకు అసలు కన్న బిడ్డల గుచ్చి ఏం తెలుసు? నీకు ఒక బిడ్డ పుట్టి తను కూడా తప్పిపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది అని అంటుండగా కోపంతో పిడికలు బిగిస్తుంది మనోహరి. ఇక రామ్మూర్తి మళ్ళీ చెప్పమ్మా అల్లుడు గారు ఎక్కడున్నారు చెప్పు అని అంటూ అల్లుడు గారు అని అరుస్తూ ఉండగా బాగి అడ్డుపడి ఆయన ఇంట్లో లేరు నానా అని అనగానే రామ్మూర్తి ఇంకా కోపంగా నా కూతురు గుచ్చి చెప్పాల్సి వస్తుందని భయపడి పారిపోయారా, దాక్కున్నారా, ఎక్కడున్నారో చెప్పు, నేను వెళ్తా, నా కూతురు గుచ్చి నేను ఈరోజు తెలుసుకొని తీరుతా, ముప్పై ఏళ్ల అన్వేషణ నాది, నా బాధ కూడా ఆయన పట్టించుకోవట్లేదా, అసలు నా కూతురి గుచ్చి నిజం దాచడానికి ఆయనెవరు అని అంటూ మళ్ళీ రాథోడ్ దగ్గరికి వెళ్ళి చెప్పు మీ సార్ ఎక్కడున్నారు, మీ సారికి తెలిసిన నిజం నీకు కూడా తెలిసే ఉంటుంది, చెప్పు రాథోడ్ చెప్పు, నా కూతురు ఎవరో నీకు తెలుసా, మీ సార్ ఎక్కడున్నారు అని అంటూ ఉండగా రాథోడ్ సైలెంట్గా బాధపడుతూ రామ్మూర్తిని చూస్తూ ఉండిపోతాడు. ఇక మళ్ళీ ఆరు గుప్తా గారిని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గుప్తా గారు రాథోడ్ కూడా ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు అని అంటూ ఉండగా ఆ నిజం నీ పతిదేవుడు చెప్పాలి, నీ పతిదేవుడి ఆజ్ఞ లేనిదే రాథోడ్ ఒక్క మాట కూడా మాట్లాడడు, అది అతని స్వామి భక్తి అని అంటూ ఉండగా రాథోడ్ కన్నీళ్లతో బాధగా రామ్మూర్తిని చూస్తుండగా చెప్పు రాథోడ్, నువ్వు నిజం చెప్పవని నాకు అర్థమైంది, పోనీ మీ సార్ ఎక్కడున్నారో చెప్పు అని అంటూ అరుస్తూ ఉంటారు. ఇక అలా రాథోడ్ కూడా సైలెంట్గా ఉండడంతో పిల్లలు, పెద్దవాళ్ళు, బాగి అందరూ కూడా రాథోడ్ని చెప్పు రాథోడ్, అమర్ నిజంగానే వీళ్ళ కూతురు గుచ్చి నిజం దాచాడా, అసలు అమర్ ఎక్కడున్నాడో చెప్పు, పాపం అన్నయ్య గారి బాధని మేము తట్టుకోలేకపోతున్నాం, ఆయన ఎంత బాధపడుతున్నారో చెప్పు, అమర్ ఎక్కడున్నారో చెప్పు అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక రాథోడ్ రండి సార్ తీసుకెళ్తాను అని అంటూ తన చేతులు పట్టుకొని జోడించి వేడుకుంటున్న రామ్మూర్తిని లాక్కొని కారులో తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఏంటండి వీళ్ళు మాట్లాడుకునేది ఏంటి, మన అమర్ తప్పు చేశాడా, మన అమర్ గుచ్చి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, వాళ్ళ కన్న కూతురు గుచ్చి అమర్ ఎందుకు నిజం దాస్తాడు అని అంటుండగా అమర్ ఏ పనిని కూడా కారణం లేకుండా చెయ్యడు, అమర్ నిజం దాచాడు అంటే దాని వెనకాల ఒక ఖచ్చితమైన కారణం ఉండి తీరుతుంది అని సదాశివం గారు కూడా అంటూ ఉండగా బాగి ఒక్కసారిగా అమర్ ప్రవర్తనని గమనిస్తాడు. ఫస్ట్ టైం ఆరు పట్టు పంచాన్ని దాచడం, ప్రతిసారి అనాథాశ్రమం నుండి వచ్చినప్పుడు తనని హైడ్ చేయడం, అన్ని విషయాలు గుర్తు తెచ్చుకొని ఆయన ఎందుకు దాచినా కారణం ఉన్నా కూడా ఆ ఈరోజు నాకు ఆ విషయం తెలిసి తీరాలి అని అనుకుంటూ కంగారుగా బయటికి వెళ్ళిపోతుంది. అప్పటికే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. వీళ్ళ ఆవేశంతో అమర్ నోటి నుండి ఈరోజు నిజం చెప్పించేలా ఉన్నారు అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక కార్లో రామ్మూర్తిని రాథోడ్ తీసుకెళ్తూ ఉండగా ఇక భాగ్య ఆటోలో ఫాలో అవుతూ ఉంటుంది. మరోవైపు గార్డెన్లోకి వచ్చి బాధగా, ఏంటి గుప్తా గారు ఇది, వాళ్ళ కూతురు గూర్చి నా కన్న వాళ్ళ గూర్చి ఆయన ఎందుకు నిజం దాస్తున్నారు చెప్పండి అని అంటుండగా, అబ్బా ఆయనకు ఎందుకంత ఆవేశం అని అంటుండగా, మీరేదో దాస్తున్నారని నాకు అర్థమవుతుంది, నిజం చెప్పండి అని అంటుండగా, జరిగిన దాని గురించి నీకెందుకు అని గుప్తా నిలదీస్తూ ఉంటాడు. నాకు కావాలి, నాకు కావాలి, ఖచ్చితంగా నాకు నిజం తెలిసి తీరాల్సిందే అని అంటుండగా, లేదు మూడు రోజులు మాత్రమే ఉన్నాయి, సంతోషంగా గడుపు అని గుప్తా ఏదో సముదాయించబోతూ ఉండగా ఆరు, లేదు నేను ఇప్పటి వరకు ఏం సంతోషపడ్డానని ఈ మూడు రోజులు సంతోషపడాలి, ఇప్పటికైనా నా కన్న వాళ్ళ గురించి నేను కన్న వాళ్ళ గురించి బెంగ లేకుండా నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, ప్లీజ్ గుప్తా గారు ఇప్పటికైనా మా ఆయన దాస్తున్న నిజమేంటో నాకు చెప్పండి అని అంటూ గుప్తా కాళ్ళపై పడి వేడుకోగానే ఇక కరిగిపోయిన గుప్తా, ఇది నువ్వు కోరి తెచ్చుకుంటున్న కష్టం, ఈ కష్టాన్ని నువ్వు దాటలేవు బాలిక అని అంటూ ఉండగా కన్నీళ్లు తుడుచుకొని నేను దాటగలను, నాకు చెప్పండి అని ఆరు అనగానే సరే తీసుకెళ్తా పదా అని ఆరుని గుప్తా తీసుకెళ్తూ ఉంటాడు. మరోవైపు టెన్షన్గా అందరూ బయలుదేరుతారు. ఇక ఆటోలో వస్తున్న బాగీకి ఒకచోట ఆటో ఆగిపోతుంది. ఆటోకి డబ్బులు ఇచ్చి మరీ కాలినడకన ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఆరు పెరిగిన అనాథాశ్రమం దగ్గరికి రాగానే రాథోడ్ కారు ఆపి ఆ కార్ డోర్ తీసి రామ్మూర్తిని కిందికి దిగమంటూ ఉండగా, నేను దిగను, అల్లుడు గారు ఎక్కడున్నారో కావాలి, ఈరోజు నాకు నిజం తెలిసి తీరాల్సిందే అని అంటూ ఉండగా, ఆ నిజం చెప్పడానికే మిమ్మల్ని తీసుకురమ్మని సార్ నాకు ఇక్కడికి చెప్పారు అని అనేస్తాడు రాథోడ్. ఇక అల్లుడు గారు ఇక్కడున్నారా అని అంటూ అల్లుని గారి దగ్గరికి వచ్చేస్తాడు రామ్మూర్తి. ఇక బాగి ఆ ప్లేసెస్ అన్నీ చూస్తూ, అంటే ఈ గల్లీలో ఎక్కడో అమర్ వాళ్ళ కారు ఉండుంటుంది అని అనుకుంటూ వస్తూ ఉంటారు. ఇక రామ్మూర్తి దగ్గరికి కోపంగా వెళ్ళి అమర్ని చూస్తూ ఇలా అంటుంటాడు, వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు కాదు అల్లుడు గారు, మీరు చెప్పండి, నా కన్న కూతురు గురించి మీకు నిజం తెలిసి కూడా నా దగ్గర దాచారా అని అనగానే అవును అన్నట్టు తల ఊపుతాడు అమర్. ఇక దాంతో గుండె పగిలినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు రామ్మూర్తి. నేను ఎంతలా నమ్మాను మిమ్మల్ని, ముప్పై ఏళ్ళ అన్వేషణ నాది, నా సొంత రక్తం అనుకున్నాను మిమ్మల్ని, అందరూ నన్ను మోసం చేసేవాళ్ళేనా, మా అమ్మ, విధి, దేవుడు, తలరాత ప్రతి ఒక్కరూ నన్ను మోసం చేసినా కూడా అందరికన్నా మిమ్మల్ని ఎక్కువగా నమ్మాను. మా అమ్మ నన్ను మోసం చేసినా నాకు బాధగా అనిపించలేదు. ఇప్పుడు నా అనుకున్న మీరు కూడా నన్ను మోసం చేశారు. అసలు నా తలరాతేంటి? నన్ను ఎందుకు మోసం చేశారు? నా కూతురి గురించి తెలుసుకోవడానికి చావు అంచుల దాకా వెళ్ళొచ్చాను. అయినా నా దగ్గర మీరు నిజం దాచారు. నా కన్న కూతురు గురించి నిజం దాచాల్సిన అవసరం మీకేంటి? మీరు దాచడానికి మీరెవరు అని అంటూ మీరు ఈరోజు నా కన్న కూతురు గురించి నిజం చెప్పి తీరాల్సిందే అని రామ్మూర్తి చాలా ఘోరంగా మాట్లాడుతుండగా రాథోడ్ ఎవరంటున్నారా? మా సార్నే మీరెవరంటున్నారా? నిజం చెప్తే మీరు తట్టుకోలేరనే బాధతోనే ఆయన ఆ నిజం చెప్పలేకపోతున్నారు. మీరు ఆ నిజం తెలిస్తే తట్టుకొని నిలబడలేరని ఆ నీలకంఠుడు గరళంలో విషం దాచుకున్నట్టు మా సార్ మీ బాధ్యత తీసుకొని ఆ నిజాన్ని తన గుండెల మీద మోస్తున్నాడు అని అంటూ ఉండగా, అంటే నా కూతురెవరో నీకు కూడా తెలుసా రాథోడ్, చెప్పు అని మళ్ళీ రామ్మూర్తి రాథోడ్ని బ్రతిమిలాడుతుండగా, చెప్పే ధైర్యం నాకుంటే నిలబడే ధైర్యం మీలో ఉందని నేను అనుకుంటే నేను ఎప్పుడో చెప్పేవాడిని. ఆ విషయం మా సార్కి సంబంధించింది, నేను చెప్పలేను, చెప్పను కూడా. ఎప్పటికైనా మా సారే మీకు చెప్పాలి అని అంటూ ఉండగా అమర్ ని అర్థం చేసుకుంటూ వెళ్ళి చెయ్యి వేస్తాడు. వెనకాలకి తిప్పగానే అమర్ కన్న కళ్ళల్లో కన్నీళ్లు కనబడతాయి రామ్మూర్తికి. సార్ మీరు అని అంటూనే మీకు దండం పెడతాను సార్, నా కూతురు గురించి చెప్పండి అని వేడుకుంటూ ఉంటాడు. అయినా అమర్ సైలెంట్గానే ఉండిపోతాడు. ఇక మళ్ళీ రామ్మూర్తి తన తలపై రా అమర్ చేయిని పెట్టుకొని నేను చచ్చినంతొట్టే ఇప్పుడు నా కూతురు గురించి మీరు చెప్పలేకపోతే అని అమర్ని రామ్మూర్తి అనగానే ఒక్కసారిగా తన మనసుకి ఆరు ఆత్మ అక్కడే ఉందని అర్థమవుతుంది. ఇక ఆరుకి నిజం చెప్పాలని అనుకున్న అమర్ అక్కడే ఉన్న ఆరుని చూస్తాడు. ఇక గుప్తాతో ఆయన నన్నే చూస్తున్నారా అని అడుగుతుండగా, అవును నువ్వు నిజాలు తెలుసుకోవాలి అన్నావు కదా, నీ గతం గూర్చి నీ పతిదేవుడు ఇప్పుడు నిజం చెప్తాడు విను అని గుప్తా అనగానే ఆతృతగా ఆరు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆరు కళ్ళలోకి బాధగా అమర్ చూస్తూ ఉంటాడు. రామ్మూర్తిని కూడా బాధగా చూస్తూ ఉంటాడు అమర్. ఇక ఆరు తన కూతురని తెలుసుకున్న రామ్మూర్తి తట్టుకోగలడా? బాగీకి ఆరుయే తన అక్క అని తెలిసి తట్టుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.